హాయ్ అండి, welcome to my channel Sai Charitha vlogs triple six. So ఈరోజు అయితే నేను వీడియో అయితే ట్రెండింగ్ వీడియో అయితే తీసుకొచ్చానండి. సో ప్రియాంక అయితే ఈ మధ్య తిరుమలకి అయితే వెళ్ళిందనమాట, బై వాక్ వెళ్ళింది. సో ఆల్రెడీ మీకు తెలిసిన విషయమే కదా, ఈ మధ్య చిరుత చిరుత వచ్చి ఒక పాపను చంపేసింది కదా. సో అప్పటి నుంచి అయితే చాలామంది అంటే ఇలా జాగ్రత్తగా అయితే వెళ్తున్నారు కర్రలు పట్టుకొని. ఈ విషయం తెలుసో తెలియకో ప్రియాంక ఏం చేసిందంటే ఇక్కడ చిరుత ఉంది అని చెప్పి ప్రాంక్ వీడియోస్ అయితే తీసిందనమాట. సో ఇది సోషల్ మీడియాలో అయితే అప్లోడ్ చేసింది. సో దీని ద్వారా అయితే టీటీడీ కార్యకర్తలు మండిపడుతున్నారండి. సో ఈమె ఏం చేస్తుందో ఆమెకన్నా అర్థమవుతుందో నాకు అర్థం కావట్లేదండి. ఈ ఛానల్లో చాలా వరకు చూస్తే ప్రాంక్ వీడియోసే ఉన్నాయి. సో ఆ విధంగానే ఈ విధంగా ఇక్కడ కానీ ప్రాంక్ చేయొచ్చు అని చెప్పి చేసింది. బట్ ఇది కేసు వరకు వెళ్ళిందనమాట. సో ఈ మధ్య అరెస్ట్ చేయడము అలాగని జరుగుతుంది. సో మీరు వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి, ఎక్కడ ఎలా బిహేవ్ చేయాలో తెలుసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అయితే ముందుగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి నోటిఫికేషన్ మీకైతే వస్తుందండి. మీరు చెప్పండి, ఈమె ఈ విధంగా చేయడం ఎంతవరకు కరెక్ట్ అండి? చాలామంది భయపడి భయపడి ఈ మధ్య ఎక్కువగా తిరుమలకి అయితే వెళ్తున్నారనమాట. బట్ ఈమె ఇలా చేయడం వల్ల మళ్ళీ తిరుమలకి బై వాక్ వెళ్ళే వాళ్ళు ఎంత బాధపడుతూ వెళ్తుంటారు చెప్పండి, ఎంత భయపడుతూ వెళ్తుంటారు. సో ఇలాంటివి దయచేసి చేయొద్దండి. అందుకే ఈ వీడియో అయితే నేను తీస్తున్నానండి. వీళ్ళైతే సోషల్ మీడియా కోసము ఎంతవరకైనా వెళ్తూ ఉంటారు కదా, సో ఆ విధంగానే ఇలాగా ప్రాంక్ వీడియో అయితే తీసిందనమాట. ఇలాంటి చేష్టలు చేయడం కరెక్ట్ కాదు కదండి. సో ఇప్పుడైతే ఈ మీద అయితే కేసు అయితే నమోదైందనమాట తిరుపతిలో. అంతే అండి, మోర్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయిపోండి. అంతే, బాయ్ బాయ్.